News twenty four teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆమదాలవలస నియోజకవర్గ తెలుగుదేశం మరియు కూటమి అభ్యర్థి అయినటువంటి రవికుమార్ బూర్జ మండలం చలికం, సుంకరిపేట, కలపర్తి పంచాయతీలలో రోడ్ షో కార్యక్రమంలో భాగంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా లేకుండా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి కేవలం ఐదు వేల రూపాయల జీతానికి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి యువత జీవితాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో భాగంగా బగాది శ్రీరామ్మూర్తి, కోరుకొండ రామినాయుడు, దొడ్డి రాజు, పైడి అన్నంనాయుడు మరియు కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తీశాడు? ఐదు వేల రూపాయలు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగం తీశాడు. అంటే మన బిడ్డలు మీరు కష్టపడి రేయనక పగలనక ఎండనక వాననక కష్టపడి మీరు వ్యవసాయం చేసి సంపాదించి బిడ్డలు మీరు డిగ్రీలు చదివించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించింది ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగానిక. అది కూడా ఏం చేశాడు? మీరందరూ రాజీనామాలు చేయండి అన్నాడు. నేను అడుగుతా ఉన్నాను, ఎందుకు రాజీనామాలు చేయాలి వాలంటీర్? ఏ నెలవారీ ఇచ్చిన ఐదు వేల జీతం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మ మూడు వేలు ఇచ్చాడా? ఆ తాత ఆశ్రమం ఎవరైనా ఇచ్చాడా? లేకపోతే ఈ సీతారాం ఆశ్రమం ఎవరు ఇచ్చాడా? జగన్మోహన్ రెడ్డి దోచుకున్న డబ్బులు ఏమైనా ఇచ్చాడా? ప్రజలు మనం అందరం పన్నులు ప్రభుత్వానికి కడితే ప్రభుత్వం నుంచి జీతం ఇచ్చాం. వాలంటీర్లు ప్రజలకి సేవ చేయాలి కానీ మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కారు. అలాగైతే మరి చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చాడు. అయితే వాళ్ళు రాజీనామా చేయమని అడిగామా? అంగన్వాడీ వర్కర్లు మేమే నియమించాం, ఏమైనా మేము రాజీనామా చేయమని అడిగామా? లేదు మధ్యాహ్న భోజన పథకం వస్తే ఆ రోజు మేమే నియమించాం, ఎవరినైనా రాజీనామా చేయమని అడిగామా? ఆశా వర్కర్లు నియమించాం, ఎవరినైనా రాజీనామా చేయమని అడిగామా? మీ గ్రామాల్లో ఉండే వివోఏలు మేము ఇచ్చాం, నెలకు మూడు వేలు ఐదు వేలు ఇచ్చాం, వాళ్ళు ఏమైనా రాజీనామా అడిగామా?